నా పేరు రమాదేవి. నేను ఇరవై ఐదో తారీఖు అడ్మిట్ అయ్యాను హాస్పిటల్లో, గవర్నమెంట్ హాస్పిటల్లో. అక్కడ ఆపరేషన్ చేయించేటప్పుడు అంటే మత్తు సరిగా ఎక్కలేదు. ఎక్కడం వల్ల ఎక్కపోవడం వల్ల కొంచెం పెయిన్గా ఉంది. పెయిన్గా ఉండటంలో అది కత్తి కుచ్చుకు కత్తెర కుచ్చుకుంది. నేను గట్టిగా కేకలేసాను. కేకలేస్తే వాళ్ళు అరవబాకమ్మ అని ఒకటి చిన్నగా చంపేసి చంకేసి కొట్టారు. సాయంత్రం ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత నుంచి నొప్పిగా ఉంది. నొప్పిగా ఉండి గుల్లలాగా వచ్చేసి ఇబ్బంది పెట్టింది నన్ను. ఈ తొమ్మిది రోజులు బాగా ఇబ్బంది పడ్డాను. నైట్ నిద్ర లేకుండా, తినకుండా నా పిల్లని ఇబ్బంది పెట్టేసి. ఎక్స్రే తీపిస్తేనేమో ఇప్పుడు అది బ్లేడు అది.
మామూలుగా ఆ కేసుకు వచ్చేసి మామూలుగా ప్రొసీజర్ ప్రకారం నేను చేశాను. చేసిన తర్వాత ఆ ఇన్స్ట్రుమెంట్స్ అనేది అబ్డామినల్ టవల్ మీద ఉంటాయి. ఆ అబ్డామినల్ టవల్ అనేది ఈ క్లీనింగ్ చేసేవాళ్ళు మొత్తం ఇన్స్ట్రుమెంట్స్ తీసుకొని క్లీన్ చేస్తారు. నేను నెక్స్ట్ కేసుకి వెళ్ళిపోతా. ఆ ఆపరేషన్ చేసిన తర్వాత నెక్స్ట్ కేసుకి వెళ్ళిపోతా. ఈ క్లీన్ చేసేవాళ్ళు ఆ ఇన్స్ట్రుమెంట్స్ మొత్తం తీసుకొని మొత్తం క్లీన్ చేస్తున్నారు. అబ్డామినల్ టవల్ ముడిచి చేస్తారు. దానికి అబ్డామినల్ టవల్ హోల్ ఉంటుంది. ఒకవేళ అది స్లిప్ అయ్యి ఈ పేషెంట్ మామూలుగా తొడకు ప్రెజర్ చేసినప్పుడు ముడిచినప్పుడు ఆ తొడకు కుచ్చుకొని ఉండొచ్చు అది. అంతేగాని నేను అబ్డామినల్లో బ్లేడు నేను వదిలితే అది నా మిస్టేక్. ఇది క్లీనింగ్ చేసేవాళ్ళు చూసుకోవాల్సినటువంటి బాధ్యత వాళ్ళది ఉంది. తర్వాత మెడికల్ ఆఫీసర్ కూడా అన్నీ జరుగుతున్నాయా లేదా అనేది చూసుకోవాల్సిన బాధ్యత వాళ్ళది. నేను ఇదే చూసుకోవాలి, కానీ నేను నెక్స్ట్ కేసుకి వెళ్ళిపోతాను అది.